ముఖ్యంగా నారా లోకేష్ గారు గతంలో జరిగిన ఈ ప్రభుత్వ దుశ్చర్యకి యువత అందరూ కూడా అంధకారంలో గెలిపారు. ఇక్కడ మన రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఉద్యోగ అవకాశాలు కూడా యువత కల్పించకపోవడంతో కాక మనం యువతని గంజాయి మరియు అక్రమ మద్య వ్యాపారాలు చేసుకుంటూ యువత అంతా కూడా చెడు అలవాట్లకు లోనయ్యారు. కాబట్టి యువతని భావితరాల భవిష్యత్తుకి ఆదర్శంగా తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో నారా లోకేష్ గారు హలో లోకేష్ హలో లోకేష్ అనే కార్యక్రమం దేనికి పెట్టారంటే వచ్చిన యువత వారి ఉద్యోగ అవకాశాల గురించి కానీ వారి యొక్క అవసరాల గురించి కానీ నేరుగా తెలుసుకుని వాటిని పరిగణలో తీసుకుని రాబోయే మా తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి రాగానే యువతకి ముఖ్యంగా మార్గం కల్పించాలనే సదుద్దేశంతో ఈ హలో లోకేష్ కార్యక్రమం పెట్టారు. హలో లోకేష్లో ఇక్కడున్న యువత ఎవరైనా సరే వారి వారి సమస్యలపై లోకేష్ గారు చెప్తే లోకేష్ గారు తక్షణమే స్పందించి దానికి సంబంధించిన రెమెడీ కూడా ఆయన చెప్పి దాన్ని అంతా కూడా ఆయన ఒక బుక్లో రాసుకుని మరి మరి తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే యువతను అందరికీ కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తూ నిరుద్యోగ భృతి కల్పిస్తూ యువతకు ఆదర్శంగా నిలబడిన నారా లోకేష్ గారు పూనుకోవటం. మరి లోకేష్ గారి కార్యక్రమానికి ఏలూరులో దాదాపుగా ఏడెనిమిది వేల మంది యువతులు అందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరికీ కూడా అరేంజ్మెంట్ జరుగుతుంది. ఈ కార్యక్రమం సాయంత్రం ఐదున్నరకు స్టార్ట్ అవుద్ది.
అరేంజ్ అరేంజ్మెంట్స్ అన్ని ఎంతవరకు వచ్చాయి?
దాదాపుగా అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు సమయం రెండు అవ్వస్తుంది. అరేంజ్మెంట్స్ నైంటీ పర్సెంట్, ఇంకా టెన్ పర్సెంట్ అరేంజ్మెంట్స్ అయిపోతే ఆల్రెడీ యువత కూడా త్రీ త్రీ థర్టీకి వచ్చేస్తా అంటున్నారు. ఎండలు మండిపోతున్నా సరే ఎండను సైతం లెక్క చేయకుండా నారా లోకేష్ గారి స్పీచ్ వినడానికి, నారా లోకేష్ గారిని చూడటానికి యువత అంతా కూడా ఉత్సాహంగా ఉన్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.